నా కుమారుడా, బైబిల్ వరకు చెప్పలేదు. నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా. చదువుకున్న వారి పేరెంట్స్ మాటలే వినండి అని లేదు, పేరెంట్స్ మాట వినండి అంతే. వాళ్ళు చదువుకున్న చదువుకోండి. నీ తల్లిదండ్రులు చదువున్న వారైనా చదువు లేని వారైనా, వాళ్ళ జ్ఞానవంతులైనా జ్ఞానవంతులు కాకపోయినా వాళ్ళ మాట వినాలి. దీన్నే బైబిల్ ఏమని తెలుసా? ఎథిక్స్ అన్నది. ఎథిక్స్ విలువలువే. ఆవారాగాల మాటలుంటావు, ఆ గాలోల మాటలుంటావు, కానీ నీ ఫ్రెండ్స్ చెప్పే మాటలుంటావు, నీ పేరెంట్స్ మాటలుంటావా? వాళ్ళంటే మనకు లోకువా. ఒకవేళ మీరు బాధపడితే ఏం చేయండి దేవుని సరే లోకువా చెప్తున్నా. మీ అమ్మ నాన్న నీకంత చదువుకోలేదని లోకువా. మీ అమ్మ నాన్న నీలాగా స్టైల్గా ఉండరని లోకువా. మీ అమ్మ నాన్నకి నీకులాగా మొబైల్ నాలెడ్జ్ లేదని లోకువా. అమ్మ నాన్న నీకు ఎందుకు లోకువ చెప్తున్నా? నీకంత జ్ఞానం లేదని వాళ్ళ మీద చిన్న చూపు కనుక నీకు లోకువ. వాళ్ళ మాట నువ్వు బుర్రకి ఎందుకు ఎత్తికెక్కించుకోవో తెలుసా? నీ జనరేషన్ లో వాళ్ళ జనరేషన్ కలవట్లేదని నువ్వు ఏదో పెద్ద జ్ఞాని సైంటిస్ట్ లా ఫీల్ అవుతున్నావు కనుక లోకువ. గుర్తుపెట్టుకో, చదువు వాళ్ళకి లేకపోవచ్చు, నీకంత జ్ఞానం వాళ్ళకి లేకపోవచ్చు, అంత మొబైల్ నాలెడ్జ్ వాళ్ళకి లేకపోవచ్చు, నీ నా టీనేజ్ మాత్రం వాళ్ళు దాటొచ్చారన్న సంగతి మాత్రం మర్చిపో. నీ నా లైఫ్ ను వాళ్ళు దాటొచ్చారన్న సంగతి మర్చిపోకు. వాళ్ళు దాటొచ్చినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఏ చదువును చూసి అయితే వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నావో ఆ చదువు ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో. ఏ జ్ఞానం చూసి వాళ్ళని ఎర్రోల్లా చూస్తున్నావో ఆ జ్ఞానం ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో. ఏ మొబైల్ ని బట్టి వాళ్ళ కళ్ళు కప్పే పని చేస్తున్నావో ఆ మొబైల్ ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో. ఏ యొక్క పొగరు చూసుకుని మెట్టి మెట్టి పడుతున్నావో ఆ ప్రేమను ఇచ్చి నీకు ఆ నోరుకి ఆ నోటికి బలం ఇస్తున్నది వాళ్ళే గుర్తు.